రేపు బుధవారం రోజున ఏడు మిరియాలతో ఇలా చేయండి. ఏడు నిమిషాల్లో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా మీ సమస్యలన్నీ కూడా పోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనం చెప్పొచ్చు. మిరియాల గురించి మనందరికీ తెలిసిందే కదండి. మిరియాలతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందండి. మిరియాల పరిహారం ఏంటంటే కనుక అత్యంత శక్తివంతమైనది, చాలా చాలా పవర్ని కలిగి ఉంటుందన్నమాట. మిరియాలు చూడటానికి చాలా చిన్నగా నల్లగా ఉంటాయి, కానీ వీటి వల్ల మనకి ఎన్ని ప్రయోజనాలు కలుగుతాయంటే కనుక అసలు మనం ఏంటంటే ఆశ్చర్యపోతామండి, అంత షాక్ అయిపోతామన్నమాట. మిరియాలతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. మిరియాలతో ఏం చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా మిరియాలు అనేవి అందరికీ కూడా అందుబాటులో ఉంటాయి కదా. మనకేంటంటే పెద్ద పెద్ద సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో అర్థం కాదు. ఆ సమస్యలు వచ్చినప్పుడు మనం చాలా బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఏడు మిరియాల పరిహారం చేయండి. దీనివల్ల ఎంత పెద్ద సమస్య ఉన్నా సరేనండి ఖచ్చితంగా ఏంటంటే కనుక తీరిపోతుందన్నమాట. ఆ సమస్య నుంచి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు చెప్పే విధంగా ఏడు మిరియాలను తీసేసుకుని ఈ పనిని కనుక మీరు చేసినట్టయితే ఇంకా మిసుడు తిరిగినట్టే అనమాట. ముఖ్యంగా అందరి ఇళ్లలో మిరియాలు ఉంటాయి కాబట్టి మనం ఏంటంటే కనుక పెద్దగా అంటే డబ్బు ఖర్చు పెట్టి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లో ఉండే ఏడు మిరియాలు తీసుకోండి. ఏడు మిరియాలే కదా అనుకుంటాం, కానీ ఏడు దారుల్లో నుంచండి మనకు వచ్చే సమస్యల్ని అంటే అడ్డుకోవటానికి మిరియాలు ఉపయోగపడతాయి అనమాట. పెద్ద సమస్య అంటే కనుక ఇప్పుడు ఒక సమస్య అనేది మనకు రాదు కదండి. కొంతమందికి ఏంటంటే కనుక పదే పదే ధన సమస్య వస్తూ ఉంటుంది. దానివల్ల చాలామంది సఫర్ అయిపోతారు. దానివల్ల ఏంటంటే కనుక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక ఇంకా కష్టాలు ఇంకా చెప్పక్కర్లేదు, ఇంకా కష్టాలు వస్తూనే ఉంటాయి అనమాట. ఆ కష్టాల వల్ల కూడా ఏంటంటే కనుక మనము బాధపడిపోతుంటాం కదా. ఆ కష్టాల నుంచి కూడా మీరు బయటపడటానికి ఏంటంటే కనుక ఈ మిరియాలను మీకు పనిచేస్తాయి అనమాట. కేవలం చూడండి, ఒకటి గుర్తుపెట్టుకోండి, మిరియాలతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుంది. బుధవారం పూట చేయటం వల్ల ఇంకా మీకు మంచి జరుగుతుంది. బుధవారం అంటే గణపతికి అంకితం చేయబడే రోజు కదా. అందుకే ఈ రోజు మీరు ఏమి చేయకపోయినా పర్వాలేదు, ఒంటి స్నానమైనా సరే చేసేసుకుని గణపతికి దీపం పెట్టుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఎర్రటి పుష్పాలతో అలంకరణ చేసుకోండి. అంటే మన దగ్గర ఉండే ఎరుపు రంగు పుష్పాలు పెట్టి దీపం పెట్టి చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టుకుంటే గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఈ రోజున ఏంటంటే కనుక ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా గణపతి నామాన్ని పఠించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఇలా మిరియాలు తీసుకోండి. మిరియాలు ఏంటంటే కనుకనండి తంత్రపరంగా, మంత్రపరంగా, యంత్రాల పరంగా కూడా మిరియాలు పనిచేస్తాయి. దేని పరంగానైనా సరే మిరియాలు ఏంటంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ని ఇస్తాయన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే కనుక అవి మనకు పనిచేస్తాయి, ఫలితాన్ని ఇస్తాయి. అలానే మనకుండే ఇబ్బందిని కూడా తొలగిస్తాయి అనమాట. అందుకే చాలా మంది కూడా అండి మిరియాలతో అనేక రకాల పరిహారాలు చేస్తారు, అనేక రకాల విధి విధానాలను ఆచరిస్తారు. అలా ఆచరించేసి ఏంటంటే కనుక చాలా లాభాలను కూడా పొందుతారని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మిరియాలను తీసేసుకుని ఈ విధంగా ఈ పనిని చేయటం వల్ల అయితే మీకు మంచి జరుగుతుంది. ఏడు నిమిషాల్లోనే మీరు అద్భుతం చూడగలుగుతారు. ఎలా చూస్తారంటే కనుక ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు పరిహారం చేస్తే అంటే మిరియాలతో పరిహారం చేస్తాం కదా, చేసిన వెంటనే మనకి ఏమనిపిస్తుందంటే కనుక ఖచ్చితంగా ఫలితం వస్తుంది అన్న ఒక అంటే ఒక మనము అంటే ఒక డైనమాలు ఉండిపోతాం అనమాట. ఎలా అంటే కనుక కొన్ని కొన్నిసార్లు మనకి ఏదైనా కష్టం వచ్చిందనుకో, ఈ కష్టం తీరదేమో అన్నట్టుగా మనకేంటంటే మన మనసు అనిపిస్తూ ఉంటుంది కదండి. అలా మన మైండ్లో మనం ఏంటంటే కనుక అనుకుంటూ ఉంటాం. ఇప్పుడు అలా కాదు, మీరు ఏడు మిరియాలతో పరిహారం చేశారనుకోండి, అప్పుడు మీరు ఏమనుకుంటారంటే ఇది చేశాం కదా ఖచ్చితంగా ఫలితం వస్తుందిలే అన్నట్టుగా మీరేంటంటే మీ మనసులో మీరు అనుకుంటారనమాట. అలా వెంటనే ఏంటంటే కనుక ఆ సమస్య తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. ఈ సమస్య ఆ సమస్యని కాదు, ఏ సమస్య ఉన్నా సరేనండి చక్కగా మీకు ఏంటంటే కనుక పరిష్కారం అనేది లభిస్తుంది. పరిహారాన్ని మీరు ఖచ్చితంగా ఏంటంటే కనుక పొందుతారు. ఆ పరిహారం కూడా మీకు ఏంటంటే సిద్ధింపబడుతుంది, మీ జీవితమే మారిపోతుంది అనమాట. మీకు అద్భుతం జరుగుతుందని చెప్పొచ్చు. అందుకే ఏడు మిరియాలు తీసేసుకుని ఈ విధంగా చేసుకోండి. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుక దీనికంటూ సమయం, సందర్భం, నియమాలంటూ ఏమీ లేవంది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా చేయొచ్చు. సమస్య నుంచి బయటపడాలంటే మీరు ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితం వస్తుంది. సమస్య తీరాలంటే కనుక మీరు ఎప్పుడైనా పాటించవచ్చు అనమాట. ఇంట్లోనే చేయాలి, బయటికి వెళ్ళి చేయాల్సిన అవసరమే లేదనమాట. ఏడు మిరియాలు తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత మీ సమస్య ఏదైతే ఉంటుందో దాన్ని ఏంటంటే కనుక మనసులో ఒక రెండు సార్లు గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఇష్టదైవాన్ని ముందుగా తలుచుకోండి. ఇష్టదైవాన్ని తలుచుకుని సమస్య చెప్పుకొని ఆ మిరియాలను ఏంటంటే కనుక తెల్లని పేపర్ ఉంటుంది కదా, కాగితం అండి, వైట్ షీటు, గీతలు రాతలు ఉండకూడదు. ఇలా లేకుండా ఏంటంటే కనుక తెల్లని కాగితం తీసుకుని దాంట్లో ఏడు మిరియాలు పెట్టి ఆ తర్వాత మీరు కొంచెం కచ్చాపచ్చాగా దంచేసి ఆ పేపర్తో సహా కాల్చేయండి. లేదంటే అందులో ఒక రెండు మూడు కర్పూర బిళ్ళలు వేసేసి కూడా కాల్చొచ్చు. ఇలా కాలవటం వల్ల ఏంటంటే కనుక సమస్య తీరదు, చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. సమస్య వల్ల సఫర్ అవుతాం కదా. అలా సమస్యల నుంచి మనము అంటే బయటపడటానికి, సమస్యలు అనేవి రాకుండా ఉండటానికి, మన జీవితం మారటానికి, మనం సమస్య తొందరగా తొలగించుకోవటానికి, ఎంత పెద్ద సమస్య అయినా సరేనండి అదేంటంటే కనుక మన నుంచి దూరం అయిపోవటానికి ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా మార్పుని చూస్తారు, మార్పుని చూసి ఆశ్చర్యపోతారు. కాబట్టి చెయ్యండి. ఇలా కాల్చిన తర్వాత ఏంటంటే కనుక మీరు సింకులో పోసేసి నీళ్ళను పోసుకోవచ్చు. అంటే మనకు నార్మల్గా పల్లెల్లో గచ్చులు ఉంటాయి కదండి, ఇలా గిన్నెలు కడిగే అంటే గచ్చులు ఉంటాయి కదా, అక్కడ ఏంటంటే కనుక అక్కడ కాల్చేసి కూడా మీరు నీళ్లను పోసేయాలి. మొత్తం అదేంటంటే కనుక ఆ బూడిద కాలిపోయిన మిరియాలు, అంటే కొన్ని మిరియాలు కొంచెం కాలితే కొన్ని కాలో కదా, అలా అయినా ఏం పర్వాలేదు. మిరియాలను అయితే మనం సంకల్పం చెప్పుకొని కాలుస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా సమస్య ఇంకా తీరుతుందనమాట. ఇంకా మీరు ఇందులో ఏంటంటే కనుక ఎలాంటి అనుమానాలు, ఎలాంటి డౌట్లు అనేవి పెట్టుకోకండి. తప్పకుండా మార్పు అయితే మీరు చూస్తారు. మార్పుని చూసి మీరు ఏంటంటే కనుక షాక్ అయిపోతారండి. సమస్య అనేది తీరిపోతుంది. కొంతమందికి వెంటనే ఫలితం రావచ్చు, కొంతమందికి సమయం పట్టొచ్చు, కానీ ఖచ్చితంగా అయితే సమస్య నుంచి బయటపడతారు. ఒకటేసారి సమస్య నుంచి బయటపడతారని చెప్పట్లేదు. అలా అని ఏంటంటే కనుక సమస్య అసలు తొలగదండి అని కూడా మనం చెప్పట్లేదు అనమాట. సమస్య తొలగిపోతుంది, మీకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా సమస్యలు అనేవి వచ్చినా కానీ వాటి నుంచి మీరు బయటపడే మార్గం అనేది మీకు తెలుస్తుందన్నమాట. ఆ ఏంటంటే కనుక దైవమే మీ తోడుండి మిమ్మల్ని ముందు నడిపించి ఆ సమస్య నుంచి మీరు ఎలా బయటపడాలనేది ఏంటంటే కనుక చక్కగా అంటే ఒక దారి చూయిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా అండి ప్రయత్నించండి, ఖచ్చితంగా అయితే మార్పుని చూస్తారనమాట. ఇందులో ఏంటంటే కనుక ఇంకా మీరు ఇంకా ఎలాంటి సందేహాలు అయితే పెట్టుకోకండి, చేసుకోండి, తప్పకుండా మార్పు అనేది కనిపిస్తుంది. ఆ మార్పుని మీరే మీ కళ్ళతో చూసి నమ్మనే అంటే నమ్మలేరనమాట. మిరియాలు ఇంత పని చేస్తాయా, మిరియాల వల్ల మాకు ఇంత మంచి జరుగుతుందా అనేసి ఏంటంటే పదే పదే చేసుకుంటారు. అంటే బుధవారమే చేయాలండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, బుధవారం ఆదివారం పూట ఈ పరిహారం చేయాలి. ఈ రెండు తిదివార నక్షత్రాలు అంటే మనకు బాగా కలిసి వస్తాయి. బుధవారానికి బుధుడు అధిపతి. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకేంటంటే కనుక బుధవారం గణపతికి అంకితం చేయబడే రోజు. బుధవారం ఏంటంటే కనుక కొన్ని పరిహారాలు చేసుకుంటే బుధానుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా మనకు శుక్ర శుక్రుడి యొక్క అనుగ్రహం అంటే గ్రహాల బలహీనత వల్ల కూడా సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. గ్రహాలు చక్కగా మనకు అనుకూలించినప్పుడు కూడా సమస్య పదే పదే మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికి ఏంటంటే కనుక ఈ మిరియాలు పనిచేస్తాయి. మిరియాలు ఏంటంటే కనుక చెడుని తొలగించడానికి రారాజులాగా పనిచేస్తాయండి. మిరియాల వల్ల ఏంటంటే కనుక మంచి జరుగుతుంది, మంచి ఫలితం కూడా ఉంటుంది. కాబట్టి ఈ మిరియాల పరిహారం అనేది చెయ్యండి. ఇది ఒక మొదటి పరిహారం అండి, దీనివల్ల మంచి జరుగుతుంది. ఇక రెండోది వచ్చేసి ఏంటంటే కనుక మీరు అంటే ఇష్టపడ్డ వ్యక్తులు మీ మాట వినాలంటే చేసుకోవాల్సిన పరిహారం. ఇది కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఇది కూడా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా జరుగుతుంది. ఇది నూటికి నూరు శాతం ఫలితాన్ని ఇచ్చే పరిహారం. దీనివల్ల మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదు. దీనివల్ల మీరు ఎంత లాభ పొందుతారంటే కనుక మీరు ఆశ్చర్యపోతారనమాట. అంత మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం అండి. ఇప్పుడు మన భర్త మన మాట వినడండి. భార్యాభర్తల మధ్య ఎప్పుడు కూడా అండి గొడవలు జరుగుతూనే ఉంటాయన్నమాట. చిన్నదానికి పెద్దదానికి అసలు తేడా లేకుండా గొడవలు పడుతూ ఉంటారు. అలా గొడవ పడ్డ తర్వాత ఏంటంటే కనుక కొంతమంది పుట్టింటికి అలిగి వెళ్ళిపోవటం, అలా కాకుండా ఏంటంటే కనుక భర్త భార్య మధ్య అంటే విభేదాలు ఉండటం, మాట్లాడుకోకపోవటం, ఇంకా నువ్వెంత నేనెంత అన్నట్టుగా ఏంటంటే కనుక భర్త భార్యలు దూరంగా ఉండటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఏంటంటే కనుక భార్యాభర్తల పరంగా ఏంటంటే కనుక ఏదైనా సరే విభేదాలు ఉన్నా, గొడవలు జరిగి చీటికి మాటికి ఏంటంటే కనుక పట్టించుకోకపోవటం, మాట్లాడకపోవటం, ఇలా దూరం పెట్టడం, ఇలాంటివన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడడానికి, అలానే కాకుండా మీరు ప్రేమించిన వారి కోసం కూడా చేయొచ్చు. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఏంటంటే కనుక ఈ మిరియాల పరిహారం ఉపయోగపడుతుంది. ఈ పరిహారానికి ఏడు మిరియాలు అవసరం లేదు, ఐదే తీసుకోండి. ఇలా ఐదు తీసేసుకుని ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా మనకు గొడవలు ఎందుకు వస్తాయంటే కనుక మధ్యలో మూడో వ్యక్తి ఎంటర్ అయినప్పుడు కూడా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే బంధాలు తెగదెంపులైపోతాయి, బంధాలు ఏంటంటే కనుక దూరం అయిపోతాయి. అలానే ఏంటంటే మనము భార్యాభర్తలు గొడవ పడ్డప్పుడు మాత్రం వేరే వాళ్ళని ఇన్వాల్వ్ చేయకూడదు. భర్త అంటే ఇలా ఒకటి గుర్తు పెట్టుకోండి, ఇప్పుడు భర్త మనని అంటే మాటలు అంటున్నాడంటే కనుక మనం కొంచెం సేపు ఖాళీ అంటే గమ్మునుంటే అయిపోతుందండి. మనం ఏంటంటే కనుక ఎవరైనా మాట్లాడేటప్పుడు ఎదురు మాట్లాడితే ఎవరికైనా కోపం వస్తుంది, మనకైనా కోపం వస్తుంది, వాళ్ళకైనా కోపం వస్తుంది, ఎవరికైనా కోపం వస్తుంది. కాబట్టి మాట్లాడేటప్పుడు కొంచెం ఏంటంటే ఓపిక పట్టుకోండి. గయ్య గయ్య మనం అరవటం ఇలాంటివి చేసుకుంటే ఏమవుతుందంటే కనుక మన జీవితమే పాడైపోతుంది కదా. మనం కలిసిమెలిసి అంటే ఉండాలి, చక్కగా ఏంటంటే కనుక ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, అప్పుడే ఆ లైఫ్ అనేది బాగుంటుంది. లేదంటే కొంతమంది అండి, మేము మా భర్తని బాగా చూసుకుంటాం, అయినా కానీ మా భర్త ఏంటంటే మా మాట వినడండి, మమ్మల్ని పట్టించుకునే పట్టించుకోడండి, ఏదో మేము పిల్లల కోసం ఇంకా ఉండాలి తప్పదన్నట్టుగా ఉంటున్నామండి అన్నట్టుగా కొంతమంది ఉన్నారండి. ఇలా కూడా కొంతమంది ఏంటంటే కనుక మా భార్య నేను ఎంత బాగా చూసుకున్నా కానీ నన్ను అర్థమే చేసుకోదు అది ఇదని కొంతమంది బాధపడతారు. ఇలా భార్యాభర్తల పరంగా అండి ఎలా ఉన్నా పర్వాలేదండి, ఎంత ఇబ్బంది ఉన్నా సరేనండి, మీరేం చేయండి అంటే కనుక ఐదే మిరియాలు తీసుకోండి, తెల్లని కాగితం తీసుకోండి, దానిపైన గీతలు రాతలు ఏ ఉండకూడదండి. అలాంటి పేపర్ని తీసేసుకుని మీరు ఏం చేయండి అంటే కనుక దానిపైన మీ భర్త పేరు రాసేసి కింద ఏంటంటే కనుక నా మాట వినాలని రాయండి. కొంతమందికి రాయి వస్తుంది, కొంతమందికి రాయరాదు. కాబట్టి ఏం చేయండి అంటే కనుక రాయొచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా రాయండి, రాదండి మాకంటే కనుక బ్లాక్ స్కెచ్ మార్క్ తీసుకొని ఐదు ఇంటూ మార్కులు వేసుకోండి. అలా వేసేసుకుని ఏంటంటే కనుక ఐదు మిరియాలను తీసుకోండి. ఆ మిరియాలను తీసేసుకుని మీరు ఏం చేయండి అంటే కనుక మీ భర్త పేరు, అంటే నేను ఇక్కడ ఉదాహరణకు చెప్తున్నా అండి, ఉదాహరణకు ఏంటంటే కనుక ఇప్పుడు మా భర్త పేరు రాము అనుకోండి, లేదంటే మా భర్త పేరు విజయ్ అనుకోండి.
అప్పుడు మీరు ఏంటంటే కనుక ఇప్పుడు నేను ఉదాహరణకు చెప్తున్నా, ఇలా ఏంటంటే పేపర్ మీద మనం రాసుకున్నాం. ఇప్పుడు రాము నా మాట వినాలి, రాముకు నాకు గొడవలు ఉండకూడదని రాసుకోవచ్చు, లేదంటే విజయ్కి నాకు గొడవలు ఉండదు, ఇలా అంటే మీ భర్త పేరుని బట్టి రాయండి. మా ఆయన పేరుని బట్టి నేను ఇలా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా ఏంటంటే కనుక చేసుకోండి. చేసుకున్న తర్వాత ఏంటంటే ఇంటూ మార్కులు అయితే ఐదు వేసుకోండి. బ్లాక్ స్కెచ్ మార్కు మాత్రమే ఉపయోగించాలి. నల్ల పెన్ ఉంటుంది కదా దాంతో రాయండి. అది లేకపోతే ఐబ్రో పెన్సిల్ ఉంటుంది కదా దాంతో కూడా రాయొచ్చు. అలా రాసిన తర్వాత మిరియాలు తీసుకుని ఆ ఐదు మిరియాలను చేతిలో పట్టుకోండి. ఆ పేపర్లో పెట్టి చేతిలో పట్టుకొని రాము నా మాట వినాలి అనేసి ఏంటంటే కనుక దాని మీద అంటే ఆ మిరియాల మీద మూడు సార్లు అండి ఊదేయండి. ఉఫ్ ఉఫ్ అని ఇలా మూడు సార్లు ఊదండి. అలా ఊదిన తర్వాత ఆ మిరియాలను ఏంటంటే కనుక కొంచెం పేపర్ని మడత పెట్టేసి ఇలా కొంచెం కచ్చాపచ్చాగా దంచేసి ఒక రెండు మూడు కర్పూర బిళ్ళలు వేసేసి వెలిగించండి. గుర్తుపెట్టుకోండి, మంట ఎంత వేగంగా వెలుగుతుందో అంత దూరం అనేది తగ్గిపోతుందన్నమాట. మంట ఒకవేళ స్లోగా వెలిగిందనుకోండి, కొంచెం ఏంటంటే గ్యాప్ ఉంటుంది, కొంచెం ఇంకా అంటే సర్దుకోవటానికి సమయం పడుతుందని ఇక్కడే మీకు తెలిసిపోతుందని మనకు క్లుప్తంగా తంత్రశాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. తంత్రశాస్త్ర ప్రకారం ఏంటంటే కనుక ఈ పరిహారం చాలామంది కూడా చేస్తారు. అంటే మంట చాలా వెలిగి తొందరగా కాలిపోతేమో దూరం అనేది తొందరగా తగ్గిపోతుంది, ఇంకా మనం కలిసిమెలిసి ఉండటానికి మనకు విభేదాలు తగ్గిపోతాయన్నట్టు అర్థం అనమాట. అదే మనం కాల్చిన తర్వాత కొంచెం స్లోగా వెలుగుతూ ఉంటుంది కదండి, అలా వెలిగితే ఏంటంటే కనుక సమయం పడుతుంది, ఇంకా అంటే కొంచెం దూరం అనేది ఉంది, ఇంకా డిస్టెన్స్ అనేది ఉంది, అది ఇంకా తగ్గడానికి కొంచెం సమయం పడుతుందని అర్థం అనమాట. ఇలా ఒకటికి రెండు సార్లు చేస్తూ ఉండండి. బుధవారం బుధవారం చేస్తూ ఉండండి. కనీసం రెండు మూడు బుధవారాలు చేసుకోండి, ఇంకా మీకు మంచి ఫలితం వస్తుంది, మీ జీవితం మారిపోతుంది, మీకంతా కూడా ఏంటంటే కనుక అద్భుతం జరుగుతుంది. కాల్చిన తర్వాత నీళ్లు పోసేయాలి, సింకులో పోసి, లేదంటే కనుక గచ్చుల దగ్గర చేసుకుంటే ఉండకూడదండి. ఒక్క చిన్న అంటే ముక్క కూడా కింద కనిపించకూడదు, పేపర్ది కావచ్చు మిరియాలది కావచ్చు, కనిపించకుండా నీళ్లు పోసేస్తే మంచిదండి. అలా నీళ్లు పోసేసి ఇంకా మీరు ఏంటంటే కనుక గమ్మునైపోండి, ఎవరికి చెప్పకండి, చెప్పుకోకండి. చెప్పుకోవడం వల్ల ఏం ప్రయోజనం ఉండదు. మనం చేస్తున్నాం కదా, రహస్యంగానే చేసుకోవాలి, రహస్యంగానే ఫలితం పొందాలి. కానీ నలుగురికి చెప్పి చేసుకోవడం వల్ల లాభం ఏముంటుందండి? ఏం లాభం ఉండదండి. దానివల్ల మనకు అంటే ఇబ్బందే కలుగుతుందన్నమాట, బాధే కలుగుతుంది, లాభం అనేది ఉండదన్నమాట. అందుకే ఎవరికి చెప్పకుండా చేసేసుకుని చక్కగా ఫలితం పొందండి. మీ భర్త మీ మాట వినేలాగా, మీ వైపు ఉండేలాగా, మీకు సపోర్ట్ చేసేలాగా, భార్యాభర్తలు చక్కగా కలిసి ఉండేలాగా, అన్యోన్యంగా ఉండేలాగా చూసుకోండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, భార్యాభర్తల మధ్య విభేదాలుంటే ఆ ప్రభావం అంతా కూడా మన పిల్లలపై పడుతుంది, వాళ్ళ జీవితం అనేది పాడైపోతుంది, వారి ఎదుగుదల అనేది ఆగిపోతుంది. కాబట్టి నువ్వెంత నేనెంత అన్న అనకుండా చక్కగా కలిసి ఉండటం, ఒకరినొకరు అర్థం చేసుకోవటం, అలానే కాకుండా విభేదాలు లేకుండా చూసుకోవటం, అలానే అలగటాలు చీటికి వాటికి ఇలాంటివి లేకుండా చక్కగా ఉంటే ఆ లైఫ్ అనేది ఇంకా బాగుంటుంది. ఆ కుటుంబం ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటుంది. ఆ కుటుంబంలో ఎప్పుడు కూడా అండి దైవానుగ్రహం అనేది ఉంటుంది. భార్యాభర్తలు గొడవ పడే దగ్గర కూడా దేవుడు ఏంటంటే కనుక అనుగ్రహించడు. ఆ ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక రకంగా సమస్య అనేది క్రియేట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా గుర్తుపెట్టుకోండి. మిరియాల పరిహారం అనేది చెయ్యండి, తప్పకుండా మంచి జరుగుతుంది. చేసిన తర్వాత మీరే ఆశ్చర్యపోతారు. ఇది జస్ట్ ఊరికే టైంపాస్ కోసం కూడా చేసుకోవచ్చు, ఫలితం అయితే మనకు అంత లభిస్తుందన్నమాట అండి. ఇంకా కాబట్టి ప్రయత్నించండి.